హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కొన్ని మంచి మాటలు. పట్టెడన్నం కోసం పుట్టెడు కష్టం చేస్తే కానీ వెనకటి రోజుల్లో నచ్చిన భోజనం దొరికేది కాదు. దేవుని యొక్క గొప్ప కార్యం ఏంటంటే ఇప్పుడు పుట్టెడు కష్టం చేయకుండానే పట్టెడన్నం ప్లేట్ నిండా మనకి దొరుకుతుంది. దీన్ని బట్టి మనం ఎంత మన జీవన విధానంలో ఎంత పై స్థితికి వచ్చామో మనకు తెలుస్తుంది. ఫ్రెండ్స్, అన్నము, వెల్లుల్లి కారపొడి, పప్పు, టమాటా పప్పు, పొన్నగంటి ఆకుకూర, మిరియాల చారు, ఇలాంటి భోజనం తిని మనం ఆరోగ్యంగా ఉందాం. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా మన పెద్దలు. మరి మహాభాగ్యంగా భావించే ఈ ఆరోగ్యం కోసం వీక్లీ మనం త్రీ ఫోర్ డేస్ ఇలాంటి ఫుడ్ తినాల్సిందే కంపల్సరీ.